అందరికీ నమస్కారం. ఈరోజు కథ నువ్వే నా శ్వాస, ఎపిసోడ్ నంబర్ 17. ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక స్టోరీలోకి వెళ్దాం. ఆకాష్ గారు, ఇలా స్మోక్ చేయటం మంచిది కాదు, మీ హెల్త్ పాడవుతుంది, మానేయచ్చు కదా అని ఆకాష్ చెంపపై చెయ్యేసి ప్రేమగా నిమురుతూ ఆకాష్ కళ్ళలోకి చూస్తూ చెప్తుంది భూమి. మరి ముద్దుల భార్య అంత ప్రేమగా చెప్తే కాదంటాడా? మానేయటానికి ట్రై చేస్తానులే, ఆయన కోపంలో ఉన్నప్పుడే కాల్చుతాను, నేను డైలీ కాల్చను భూమమ్మ. I know, but అది కూడా వద్దు అంటున్నా అంటుంది. మీకు కోపం కంట్రోల్ కావటానికి అదొక్కటే మార్గం కాదు, వేరే రకంగా కూడా కంట్రోల్ చేసుకోవచ్చు. ప్లీజ్ మానేస్తారు కదా మా మంచి ఆకాష్ గారు, మానేస్తారు నాకు తెలుసు అని కళ్ళు తిప్పుతూ క్యూట్గా చెప్పేసరికి ఆకాష్ నవ్వుతాడు. హమ్మయ్యా, నవ్వేశారా, ఉండండి ఇప్పుడే వస్తాను అని అక్కడున్న షాప్కి వెళ్ళి ఓ చాక్లెట్ తెచ్చి, కోపం తగ్గాలంటే సిగరెట్ మాత్రమే కాదు ఇంకా చాలా ఉన్నాయి, అందులో ఈ చాక్లెట్ కూడా ఒకటి. మా అమ్మాయిలు మీలా సిగరెట్ తాగలేరు కదా, అందుకే చాక్లెట్ తిని కోపాన్ని కంట్రోల్ చేసుకుంటాము అని చెప్తూ చాక్లెట్ రైపర్ తీసి ఒక ముక్క నోట్లో పెడుతుంది. ఇలాంటివి బాగానే చెప్తావు, కారెక్కు, చీకటి అయిపోయింది, ఇంటికి వెళ్ళాక మీ అత్తమ్మ మావయ్య నన్నే అంటారు ఇంత లేట్ ఎందుకు అయింది అని. వాళ్ళు ఇంటికి రీచ్ అయిపోయారు, ఇందాకే డాడ్ కాల్ చేసి అడిగారు మనం ఇంకా రాలేదెందుకు అని. ఇప్పుడు కూడా ఇంకా లేట్ అయితే వాళ్ళు వేరేలా ఊహించుకుంటారు అని భూమికి కన్ను కొట్టి కార్ స్టార్ట్ చేస్తాడు. ఆకాష్ గారు మిమ్మల్ని అని సిగ్గుపడుతూ ఆకాష్ తిన్నగా మిగిలిన చాక్లెట్ తింటూ కూర్చుంది భూమి. ఆకాష్ నిద్ర ఆపుకొని డ్రైవ్ చేయడం గమనించిన భూమి, ఆకాష్ గారు నేను డ్రైవ్ చేయనా? మీకు నిద్ర వస్తున్నట్టుంది కదా, మీరు కొద్దిసేపు పడుకోండి, చాలా అలసిపోయినట్టు కనిపిస్తున్నారు, నేను డ్రైవ్ చేస్తా అంటుంది. వద్దురా, నైట్ టైంలో నువ్వు డ్రైవ్ చేయటం ఎందుకు రిస్క్, నేను డ్రైవ్ చేస్తానులే అని భూమి తల నిమురుతూ చెప్తాడు. కొద్దిసేపటికి భూమి మాటలు వినిపించకపోయేసరికి భూమి వైపు చూసేసరికి పడుకొని కనిపిస్తుంది. అనుకున్నా ఏంటబ్బా సౌండ్ లేదు అని, పడుకున్నప్పుడు మాత్రమే ఆ నోటికి రెస్ట్, మిగతా టైంలో ఏదో ఒకటి వాగుతూనే ఉంటుంది. చార్టర్ బాక్స్ అని ముద్దుగా తిట్టుకొని నిద్రలో విండోకెక్కడ తగులుతుందో అని తన భుజంపై పడుకోబెట్టుకుని డ్రైవ్ చేస్తాడు. ఇంటికి రీచ్ అయ్యేసరికి నైట్ అయిపోయింది. ఉఫ్, చాలా లేట్ అయిపోయింది, మమ్మీ వాళ్ళు పడుకుంటారు కూడా అని అనుకుంటూ తన దగ్గర ఉన్న కీతో లాక్ ఓపెన్ చేసి భూమి దగ్గరకు వచ్చి చూస్తే మంచి నిద్రలో ఉండేసరికి లేపాలనిపించక మెల్లిగా రెండు చేతులతో భూమిని ఎత్తుకొని లోపలికి తీసుకెళ్తాడు. లోపలికి వెళ్తున్న వాళ్ళకి వాటర్ కోసం లేచిన వసుమతి ఎదురవుతుంది. ఏంటి నాన్న ఇంత లేట్ అయింది?
కొత్తగా పెళ్ళైన వాళ్ళు మొన్నే కదా మీకు పెళ్ళైంది, మీరు రాత్రి వేళ బయట ఉండటం మంచిది కాదు, చెడు దృష్టి పడుతుంది, అందుకే మీ డాడీకి కాల్ చేయమన్నా. ఏం లేదు మమ్మీ, నాకు నిద్రొస్తుంటే కొంచెం మెల్లిగా డ్రైవ్ చేస్తూ వచ్చాను, అందుకే లేట్ అయింది అంటాడు ఆకాష్. సరే నాన్న, వెళ్ళి భూమిని తన రూమ్లో పడుకోబెట్టు అంటుంది. అదేంటి మామ్, పెళ్ళయ్యాక కూడా వేరే రూమ్లో ఎందుకు, నా రూమ్కి తీసుకెళ్తా అని ఆకాష్ అనగానే, దానికి ఇంకా టైం ఉంది సుపుత్ర, బుద్ధిగా నువ్వు నీ రూమ్లో పడుకో, భూమిని తన రూమ్లో పడుకోబెట్టు అని చెప్తుంది. సరే మాతాశ్రీ, మీరు చెప్పాక తప్పుతుందా అని భూమిని తీసుకొని వెళ్తాడు. వెళ్తున్న వాళ్ళని చూసి నవ్వుకొని వెళ్ళిపోతుంది వసుమతి. భూమిని ఎత్తుకొని భూమి రూమ్లోకి తీసుకెళ్ళి పడుకోబెట్టి పైకి లేవబోతుంటే భూమి చేత్తో ఆకాష్ కాలర్ పట్టుకోవటం వల్ల మళ్ళీ భూమిపై పడిపోతాడు. భూమిపై వెయిట్ పడకుండా బెడ్పై చేతులు పెట్టి ఆపుతాడు. అంత దగ్గరగా భూమిని చూస్తుంటే ఆకాష్కి ఏదేదో అయిపోతుంది. రాక్షసి, ఇలా ఆడుకుంటున్నావేంటే బాబు అని మెల్లిగా భూమి చేతిలో ఉన్న తన కాలర్ విడిపించుకొని ఉఫ్ అని గాలి వదులుతూ భూమి వైపు చూసేసరికి బుజ్జి కుక్క పిల్లలా ముద్దుగా ముడుచుకుని పడుకొనున్న తనని చూసేసరికి ఇందాక సిగరెట్ మానేయమని క్యూట్గా రిక్వెస్ట్ చేసింది గుర్తుకు రాగానే నవ్వుతూ భూమి నుదుటన ముద్దు పెట్టి తప్పకుండా మానేస్తాను ప్రామిస్ అని బుగ్గ మీద మరో ముద్దు పెట్టేసి బ్లాంకెట్ కప్పి వెళ్ళి పడుకుంటాడు. భూమితో గడిపినవి తలుచుకుని ఎప్పటికో నిద్రపోతాడు. ఆ తర్వాత కట్ చేస్తే ఉదయం లేచి రెడీ అయ్యి దేవుడి గదిలో దండం పెట్టుకుని గుడ్ మార్నింగ్ అత్తయ్య అని కిచెన్లోకి వెళ్తుంది భూమి. గుడ్ మార్నింగ్ అమ్మా, మామయ్య లేవలేదా అత్తమ్మా? లేచాడ్రా, వాకింగ్కి వెళ్ళారు. హో, మీ అబ్బాయి కంటే మామయ్యే బెటర్ అత్తమ్మా, రోజు వాకింగ్ చేస్తారు, హెల్త్పై ఫోకస్ పెడతారు. మీ అబ్బాయి మాత్రం వాకింగ్ లేదు ఏం లేదు, ఇంకా లేవనే లేదు చూడండి అని అత్తగారికి కంప్లైంట్ ఇస్తుంది. వాకింగ్ అయిపోయి లోపలికొస్తూ భూమి మాటలు విన్న రామకృష్ణ నవ్వుతూ, అది అలా చెప్పమ్మా మీ అత్తయ్యకి, నేను కూడా అలాగే చెప్తే నా కొడుకు అని మీ అత్తయ్య వెనకేసుకొస్తుంది. మీరు మరీను పెళ్ళిలో అలసిపోయి పడుకున్నాడు అంటుంది వసుమతి. మామ కోడలు కలిసి పొద్దు పొద్దున్నే నా కొడుకునంటున్నారు, అయినా వాడికి ఏ వాకింగ్ లేకపోయినా నా కొడుకు హెల్తీగానే ఉంటాడు అని భర్త చేతిలో కాఫీ పెట్టి మూతి తిప్పుతూ వెళ్తుంది. ఇది అమ్మ మీ అత్త వరుస, కనీసం నువ్వైనా వాడికి వాకింగ్ అలవాటు చేయి తల్లి అని కాఫీ తాగుతూ రూమ్కి వెళ్తాడు. భూమి నవ్వుకొని ఆకాష్ కోసం కాఫీ కలుపుదామని కిచెన్లోకి వచ్చి కాఫీ కలుపుతుంటే వెనక నుండొచ్చి రెండు చేతులు చుట్టేశాయి. ముందు భయపడ్డా తర్వాత ఆ స్పర్శ ఎవరిదో అర్థమై గుడ్ మార్నింగ్, ఇప్పుడే లేచారా అని అడుగుతుంది.
అని నిద్రమత్తుతో భూమి భుజంపై తల పెట్టుకొని, అయిపోయిందా నా మీద మీ అత్త మామయ్యకి కంప్లైంట్ ఇవ్వటం అంటాడు. విన్నారా ఆకాష్ గారు మీరు? హాల్లో కూర్చొని డాడ్తో అంత గట్టిగా చెప్తే వినపడదా మరి రాక్షసి అని భూమి మెడపై చిన్నగా బయట చేస్తాడు. ఆకాష్ గారు ఏంటి మీరు? ముందు దూరం జరగండి, ఎవరైనా చూస్తారు అని ఆకాష్ని విడిపించుకొని దూరం జరుగుతుంది. భూమిని వదిలి కిచెన్ ఫ్లోర్ పైకి జంప్ చేసి కూర్చొని భూమి ఇచ్చిన కాఫీ తాగుతుంటాడు. ఏంటి సుపుత్ర, ఎప్పుడూ లేనిది కిచెన్లోకి వచ్చారేంటి, ఏంటి సంగతి అని కొడుకుకి కళ్ళెగరేస్తుంది వసుమతి. ఏం లేదు మమ్మీ, కాఫీ కోసం వచ్చాను అంతే అని భూమికి ఐవింగ్ చేసి హాల్లోకి వెళ్తుంటే, నువ్వెందుకు వచ్చావో నాకు తెలీదా అని కొడుకును చూసి నవ్వుకుంటుంది. అత్తయ్య, ప్రియాకి కాఫీ ఇచ్చేసి వస్తాను, లేచిందో లేదో చూస్తాను అని కప్పు తీసుకుని ప్రియా రూమ్కి వెళ్ళేసరికి ఇంకా మన ప్రియ పాప ముసుగు వేసుకుని తొంగుంది. ప్రియా లే అని దుప్పటి లాగగానే, అబ్బా వదినా ప్లీజ్, ఇంకా కొంచెంసేపు పడుకుంటాను అని మళ్ళీ ముసుగు వేసుకోబోతున్న ప్రియని ఆపి, ఇప్పటికీ చాలా లేట్ అయింది, ఇలాగే పడుకుంటే ఆకలేస్తుంది, కావాలంటే తిన్నాక మళ్ళీ పడుకో అని లేపి కాఫీ చేతిలో పెట్టి ఆకాష్ దగ్గరికి వెళ్ళి ఆకాష్ కోసం డ్రెస్ తీసిపెట్టి కిందికి వచ్చేసరికి హాల్లో పంతులుండటం చూసి ఇప్పుడెందుకు వచ్చారు అనుకుని వెళ్ళి వసుమతిని అడగగానే, చెప్తాను ఆకాష్ కూడా రానివ్వు, ఆకాష్ కూడా వచ్చాక పంతులు గారు వీళ్ళ కార్యానికి ఒక మంచి ముహూర్తం చూడండి అని చెప్పగానే అలాగే అమ్మా అని చాలాసేపు చూసి, అమ్మా వీళ్ళ జాతకం ప్రకారం 15 రోజుల వరకు మంచి ముహూర్తం లేదు తల్లి అని చెప్తాడు. అయ్యో మళ్ళీ ఒకసారి చూడండి పంతులు గారు అంటుంది వసుమతి. బాగా చూసాకే చెప్పాను తల్లి. లేదమ్మా చూశాను. సరే పంతులు గారు అంటుంది. నేను వెళ్ళొస్తాను తల్లి అని ఆయన వెళ్ళిపోతాడు. నాన్న ఆకాష్, ఈ 15 రోజులు మీరు దూరం ఉండండి అని చెప్తుంది. Okay mom. అత్తయ్య కార్యం ఏంటి, ఇంకేమైనా పూజ ఉందా అని అమాయకంగా అడుగుతుంటే వసుమతి భూమి అడిగిన దానికి నవ్వొస్తున్నా ఆపుకొని, ఈ కాలం పిల్లలకి ఏం తెలియటం లేదు అని తల కొట్టుకొని భూమి చెవిలో భూమికి అర్థమయ్యేలా చెప్పగానే భూమి గుండెపై చేసుకుని అమ్మో అని ఇప్పటి నుండే టెన్షన్ పడుతుంటే, ఇప్పుడు కాదులే ఇంకా దానికి టైం ఉంది, పద టిఫిన్ చేద్దాం అని అందరూ కలిసి టిఫిన్ చేశాక ఆకాష్ ఆఫీస్ వర్క్ చేయక చాలా రోజులు అవ్వటంతో ల్యాప్టాప్ ముందేసుకుని కూర్చుంటే ప్రియా భూమి కలిసి వచ్చిన గిఫ్ట్స్ ఓపెన్ చేస్తుంటే వసుమతి చూస్తూ కూర్చుంది. అబ్బా ఒక్కరు కూడా ఒక్క మంచి గిఫ్ట్ ఇవ్వలేదు అని ప్రియా చిరాగ్గా చెప్తుంటే, ఫీల్ అవ్వకు ప్రియా, నీ పెళ్ళికి వెడ్డింగ్ కార్డ్ ఇచ్చేటప్పుడే చెప్దాం, మా ప్రియా పెళ్ళికి వచ్చినప్పుడు మంచి మంచి గిఫ్ట్ తీసుకురండి అని చెప్దాం సరేనా అని ప్రియాని ఆట పట్టిస్తూ నవ్వుతుంది భూమి.
పో వదినా, అబ్బో మా ప్రియాకి పెళ్ళనగానే సిగ్గు వచ్చేసింది అని అనగానే ప్రియ మోకాలికి చేతులు పెట్టుకొని ఊరుకో వదినా అని సిగ్గుపడుతుంటే అది చూసిన ఆకాష్, ఒసే రౌడీ, అబ్బాయిలు సిగ్గుపడటం ఎప్పటి నుండి స్టార్ట్ చేశారే అని నవ్వుతాడు. అన్నయ్య అని పిల్లో తీసి ఆకాష్ మీద విసిరితే ఆకాష్ దాన్ని క్యాచ్ పెట్టుకొని వెళ్ళి నీకు కాబోయే వాడి దగ్గర ఇలా ఫైట్ చెయ్యమ్మా, నా దగ్గర కాదు అని తిరిగి ప్రియాపై విసిరి రూమ్కి వెళ్తాడు. మీ ఆయన బాగా ఎక్కువ చేస్తున్నాడు వదినా, కాస్త నీ స్టైల్లో కంట్రోల్లో పెట్టు మీ ఆయన్ని అంటుంది ప్రియ. హలో అర్ధమొగుడు గారు, నాకు మొగుడు కాకముందు నీకు అన్నయ్య, అది మర్చిపోతున్నావు. అయినా మీ అన్నయ్య ఒకరు కంట్రోల్లో పెడితే కంట్రోల్లో ఉండే రకం కాదమ్మా, మనమే మీ అన్నయ్య కంట్రోల్లో ఉండాలి అంటుంది భూమి. అలా కబుర్లతో ఆ రోజు గడిచిపోతుంది. మరుసటి రోజు భూమి వాళ్ళ తాతయ్య రామకృష్ణకి ఫోన్ చేసి, పెళ్ళైన తర్వాత మా ఇంటికి రాలేదు కదా, ఒక 2 రోజులు పిల్లలిద్దరినీ పంపించండి, మా ఊరు కూడా చూసినట్టుంటుంది అని చెప్తాడు. అలాగే పంపిస్తాం, మీరేం దిగులు పడకండి, వాళ్ళొస్తారు అని ఆకాష్ భూమి వాళ్ళకి విషయం చెప్పి భూమి వాళ్ళ ఊరికి పంపిస్తారు. భూమి ఆకాష్ కలిసి రాత్రి బయలుదేరితే వీళ్ళు చేరుకునేసరికి ఉదయం 5 అవుతుంది. ఆకాష్ నైట్ అంతా డ్రైవ్ చేయటంతో ఆకాష్కి నిద్ర లేకపోవటం వల్ల అక్క చెల్లెళ్ళు కబుర్లలో పడితే ఆకాష్ ఒక స్లీప్ వేసేశాడు. 2 గంటల తర్వాత లేచి కూర్చొని రూమ్లో ఉన్న ఫొటోస్ అన్నీ చూస్తుంటాడు. లేచారా ఆకాష్ గారు అనుకుంటూ అప్పుడే కాఫీ తీసుకొస్తుంది భూమి. అయిపోయాయా మీ అక్క చెల్లెళ్ళ ముచ్చట్లు అని భూమి ఇచ్చిన కప్పు తీసుకుంటూ అడుగుతాడు. అవంతా తొందరగా అవ్వవులే ఆకాష్ గారు అని బెడ్ సర్దుతూ చెప్తుంది. కాఫీ తాగుతూ వీళ్ళేనా మీ పేరెంట్స్ అని అక్కడున్న ఫోటో చూపిస్తూ అడుగుతాడు. అవును, మా అమ్మ డాన్స్ టీచర్, నాన్న సంగీతం టీచర్ అని చెప్తుంది. అందుకే నాకు రెండు వచ్చు, ఆల్రౌండర్వి నువ్వు అని భూమి పక్కన కూర్చుంటూ అంటాడు ఆకాష్. అంతలేదు, ఏదో అలా వాళ్ళ దగ్గర నేర్చుకున్నా. డాన్స్ చేసి కూడా చాలా డేస్ అయిపోయింది, ఎప్పుడో కాలేజ్లో చేసినట్టు గుర్తు, మళ్ళీ మన పెళ్లిలోనే వేశాను. ఆ ఫోటోలో ఉన్న పాపెవరు అని అక్కడున్న ఫోటో చూపిస్తూ అడుగుతాడు. చెప్పుకోండి చూద్దాం అంటుంది భూమి. నువ్వేనా అని డౌట్గా అడుగుతాడు. హా నేనే అంటుంది భూమి. వావ్ చాలా క్యూట్గా ఉన్నావు భూమి అంటూ ఫోటో దగ్గరికి వెళ్ళి చేత్తో తడుముతాడు. ఇప్పుడు క్యూట్గా లేనా అని బుంగమెత్తు పెట్టుకొని అడుగుతుంది. ఇప్పుడు కూడా క్యూట్గానే ఉన్నావు, బట్ ఈ ఫోటోలో మాత్రం భలే ఉన్నావు. ఆపిల్ పండులా నీ బుగ్గలు ఎంత రెడ్గా చబ్బీగా ఉన్నాయి. చిన్నగా నవ్వుకొని మరీ అంతలా దిష్టి పెట్టకండి ఆకాష్ గారు అంటుంది భూమి. నావి దిష్టి కలలా అనిపిస్తున్నాయా? సరేలే అమ్మా చూడంలే అనేసి ఫోటో అక్కడ పెడుతూ చెప్తాడు. అరే జస్ట్ జోక్ చేశాను అని అక్కడున్న అన్ని ఫొటోస్, తన స్కూల్లో వచ్చిన ప్రైజెస్ అన్నీ చూపిస్తుంది. అక్కా అక్కా నా డ్రెస్ ఎలా ఉంది అంటూ వచ్చి చూపిస్తుంది భవ్య. చాలా బాగున్నావు భవ్య, అసలు నువ్వు 10th class అంటే అస్సలు నమ్మలేదు తెలుసా?
నేనింకా ఏ 8th class అనుకున్నా అని భవ్య బుగ్గలు లాగుతూ చెప్తాడు ఆకాష్. Thanks బావా, నీకు మీ అక్క పోలికలు అస్సలు రాలేదు. మీ అక్కని చూస్తే ఎంబీఏ చేసిన దానిలా ఉందా, నీకు అమ్మలా ఉంది అని భూమిని ఏడిపించడానికి కావాలని భూమి వైపు చూస్తూ చెప్పేసరికి ఆకాష్ గారు అని గుర్రుగా చూస్తూ, మీరు పెళ్లి చేసుకుంది ఆ అమ్మనే, అది గుర్తుపెట్టుకొని మాట్లాడండి ఆకాష్ గారు అంటుంది భూమి. మీరు జోక్గా అన్నా అదే నిజం బావగారు, నాకు నిజంగా అమ్మనే. నా ఊహ తెలిసిన నుండి నాకు అన్నీ అక్కే, అమ్మైనా నాన్నైనా తనే అని భూమిని ఆప్యాయంగా చూస్తూ చెప్పేసరికి భూమికి కన్నీళ్ళాగవు. హో my sweet girl అని భవ్యాని దగ్గరికి తీసుకొని, నువ్వు ప్రేమతో ఫీల్తో చెప్తే మీ అక్క హ్యాపీగా ఫీల్ అవ్వాల్సింది పోయి కృష్ణా గోదావరి నదులని పొంగిస్తుంది ఇక్కడ చూడు అని భూమిని చూపించేసరికి కన్నీళ్ళు కారుస్తూ కనిపిస్తుంది. అరే అక్క ఎందుకు ఏడుస్తున్నావు అని భవ్య వెళ్ళి భూమి కళ్ళు తుడుస్తుంది. వాళ్ళిద్దరినీ చూస్తే భలే ముచ్చటగా అనిపిస్తుంది ఆకాష్కి. ఏంటి భూమి, మీ ఊరొచ్చిన కొత్తల్లోని నేను, నన్ను ఇలాగే నా చూసుకునేది? ఎంత ఎక్స్పెక్ట్ చేశాను నేను, మీరు మాత్రం నన్ను వదిలేసి మీ ఇద్దరూ చూసుకుంటున్నారు, నా గురించి పట్టించుకోవటం లేదు అని అలిగినట్టు ఫేస్ పెడతాడు. ఆకాష్ అలిగేసరికి భూమికి నవ్వాగక నవ్వేస్తుంది. ఏంటి ఆకాష్ గారు ఆడపిల్లలాగా అలా అలిగారు, ఎవరైనా చూస్తే అస్సలు బాగోదు, ముందు ఆ ఫేస్ మార్చండి అని వస్తున్న నవ్వు ఆపుకుంటూ చెప్తుంది. అన్నీ ఆడపిల్లలే చేయాలా, కనీసం మా మగవాళ్ళకి అలిగే హక్కు కూడా లేదా అని విచారంగా మొహం వేలాడేసుకుని చెప్తాడు. మీరు చాలా సరదాగా ఉన్నారు బావా అని భవ్య అనేసరికి, ఆయనంతేలే, ఇంకా నువ్వు చూడాలే గాని ఇంకా ఎంత అల్లరైనా చేస్తాడు. మనం గుడికి వెళ్దాం, నువ్వు వెళ్ళి పూలు కోసుకొనిరా అని భవ్యని పంపించి, ఆకాష్ గారు పెరట్లో బాత్రూమ్ ఉంది, స్నానం చేసి రండి, కొంచెం ఈ ఒక్కసారికి అడ్జస్ట్ అవ్వండి, మన ఇల్లులా ఉండదు కదా అని తల కిందికేసి చెప్పేసరికి ఆకాష్కి తిక్కరేగి పిచ్చి పిచ్చిగా మాట్లాడితే పళ్ళు రాలుతాయి, అర్థమవుతుందా, నీకే చెప్పేది, కింద చూస్తావేంటి, ఇటు చూడు అంటాడు. అని గదిమేసరికి టక్కున తల పైకెత్తి చూస్తుంది. ఇలాంటివి ఇంకెక్కడైనా చెప్పు, నా దగ్గర కాదు అని ఒక వార్నింగ్ భూమి మొహంపై విసిరి వెళ్ళిపోయాడు. హుష్, ఇప్పుడు నేనేమన్నానని ఇంత కోపం ఈయనగారికి, ఎప్పుడెలా ఉంటారో అస్సలు అర్థం కరీనా అనుకుంటూ భూమి హాల్లోకి వెళ్ళేసరికి భవ్యకి తెచ్చిన చాక్లెట్స్, స్వీట్స్ అన్నీ ఇస్తూ కనిపించేసరికి, ఇవన్నీ ఎప్పుడు కొన్నారు ఆకాష్ గారు అని అడుగుతుంది. హా, నువ్వు కుంభకర్ణుడికి చెల్లెల్లా కారులో నిద్రపోయావు కదా అప్పుడు అని భూమికి ఏమాత్రం తగ్గకుండా భవ్య చేతుల్లో పెడుతూ అంటాడు ఆకాష్. కోపం వచ్చినట్టుందక్కా, అదేం లేదులే భవ్య, నువ్వేం పట్టించుకోకు, మాకిది రోజు మామూలే అనేసి ఫ్రెష్ అయ్యి ఆకాష్ గదికి వెళ్ళేసరికి డ్రెస్అప్ అవుతూ కనిపిస్తాడు. కనీసం భూమి వచ్చిందని తెలిసినా భూమి వైపు చూడకుండా తన పని తాను చేసుకుంటూ ఉండేసరికి అబ్బో ఈయన గారికి కోపం వచ్చింది, వెళ్ళి బతిమాలాలి తప్పదు అని వెళ్ళి పిలుస్తుంది. అయినా ఆకాష్ పలకపోయేసరికి సారీ అని చిన్నగా చెప్తుంది. దేనికి అంటాడు. అదే ఇందాక అలా అన్నందుకు అని తలదించుకొని నిలబడుతుంది. మరెందుకన్నావు, నాకు కోపం వస్తుందని తెలిసినా మళ్ళీ కోపం వచ్చే పనులు చేస్తావు అని సీరియస్గా భూమి ముందు నిలబడి అడుగుతాడు. చూడు భూమి, నేను ఎలా ఉన్నా అడ్జస్ట్ అవ్వగలను. నాకు డబ్బు ఉంది కదా అని అలా పెంచలేదు, అన్నింటినీ అడ్జస్ట్ చేసుకునేలానే పెంచారు. సో మనం ఇక్కడున్నప్పుడు మన ఇంట్లోలా ఫెసిలిటీస్ లేవు అని నేనేం ఇబ్బంది పడను. నువ్వు ఇంకోసారి నిన్ను నువ్వు తక్కువ చేసుకొని మీ మా అని వేరు చేసి మాట్లాడకు, నాకు కోపం వస్తుంది. తర్వాత నీతో మాట్లాడను, ఇక నీ ఇష్టం, అర్థమవుతుందా అంటాడు. ఓకే, గుడికి వెళ్దామన్నావు, రెడీ అయ్యిరా వెళ్ళేసి వద్దాం అని వెళ్తూ మళ్ళీ వెనతిరిగి మీరు ఈ డ్రెస్లోనే వస్తారా అని అడుగుతుంది. ఏమైంది, బాలేదా అని డ్రెస్ చూసుకుంటూ అడుగుతాడు. అది కాదు, ప్యాంట్ వేసుకొని వస్తారా అని అంటుంది భూమి. ఏ మీ ఊర్లో ప్యాంటు వేసుకోకుండా తిరుగుతారా ఏంటి అని నవ్వేసరికి, మీ వెటకారం కొద్దిసేపు ఆపుతారా? ఈ ఊర్లో గుడికి వెళ్ళాలంటే ఖచ్చితంగా ట్రెడిషన్ బట్టలే వేసుకోవాలి, ఇలా రాకూడదు. Shirt okay but pant not okay అని చెప్పేసరికి, మరి ఇలా ఓన్లీ షర్టు వేసుకుని ప్యాంట్ లేకుండా వెళ్తే బాగోదేమో, అసలే ఒక టాక్ ఉంది కదా, విలేజ్ ఆడపిల్లలకి సిటీ అబ్బాయిలంటే పిచ్చి ఉంటుందని. నేను ఇలానే వెళితే ఊళ్ళో ఉన్న ఆడపిల్లలందరూ నా వెంట పడితే, నీకు పోటీగా ఇంట్లోకి వస్తే నాకు సంబంధం లేదు తల్లి అని ఆకాష్ అనేసరికి భూమికి కోపం వచ్చి, ఆడపిల్లల సంగతేమో నాకు తెలియదు కానీ ఆకాష్ గారు ఇలాగే వెళ్తే మీ వెంట కుక్కలు వెంటపడటం మాత్రం పక్కా అని ఆకాష్ వెంబడి కుక్కలు తరుముతుంటే భయంతో ఆకాష్ పరిగెడుతుంటే ఎలా ఉంటుందో ఊహించుకొని పడి పడి నవ్వుతుంది భూమి. భూమి అని కోపంగా అరిచి నవ్వకు అని భూమి చెయ్యి వెనక్కి మడిచి చెప్తున్నా భూమికి నవ్వాగక నవ్వుతూనే ఉంటుంది. అమ్మా, నవ్వి నవ్వి కడుపు నొప్పొస్తుంది ఆకాష్ గారు అని పొట్ట పట్టుకుని బెడ్పై కూలబడిపోతుంది. ముందు నవ్వాపి ఇప్పుడేం చేయాలో చెప్పు అంటాడు ఆకాష్. ఇక్కడే ఉండండి అని వెళ్ళి వాళ్ళ తాతయ్య కొత్త పంచె తెచ్చి ఇది కట్టుకోండి అని ఇస్తే, ఎలా కట్టుకోవాలి ఇది అని భూమి ఇచ్చిన పంచని అటూ ఇటూ తిప్పుతూ అడుగుతాడు. ఉండండి అని ఆకాష్ ప్యాంటు మీద నుండి కట్టి చూపిస్తుంది. ఇలా కట్టుకోవాలి, నేను వెళ్ళాక ప్యాంటు తీసేసి సేమ్ నేను చూపించినట్టు కట్టుకోండి అని చెప్పేసి వెళ్తుంది. ఎలాగోలా గంటసేపు కష్టపడి కట్టుకుని భూమి భూమి అని పిలిచేసరికి హా వస్తున్నా అని తల దువ్వుకుంటూ వస్తుంది. చెప్పండి ఆకాష్ గారు, ఏమైంది? కట్టుకున్నాను, బట్ ఇది ఎక్కడ ఊడిపోతుందో అని భయం వేస్తుంది అంటాడు. అలాగాని జరిగితే నువ్వన్నట్టు కుక్కలు వెంటపడటం పక్కా అని పంచని అడ్జస్ట్ చేసుకుంటూ చెప్తాడు. నవ్వుతూ ఉండండి ఒక్క నిమిషం అని సేఫ్టీ పిన్స్ తెచ్చి పంచ ఊడిపోకుండా పెట్టేసి, ఇప్పుడు మీరు ఫ్రీగా ఉండొచ్చు, ఇక ఊడిపోదు అంటుంది. హమ్మయ్య thanks, వెళ్దామా టెంపుల్కి? హా వెళ్దాం పదండి అని హాల్లోకి వెళ్ళేసరికి భవ్య వెయిట్ చేస్తూ ఉండేసరికి వెళ్దామా? హా అక్క వెళ్దాం, నువ్వు కూడా రెడీ అవ్వు. నేను రెడీ అయ్యాను. ఏ ఈ డ్రెస్ బాలేదా? బాగుంది, కానీ కొత్తది వేసుకోవచ్చు కదా. మేము ట్రెడిషన్ డ్రెస్ వేసుకుంటే నువ్వు నార్మల్ డ్రెస్ వేసుకున్నావు. వెళ్ళు, వెళ్ళి నువ్వు కూడా వేసుకునిరా. మీ చెల్లి చెప్తుంది కదా, వెళ్ళు. మన పెళ్ళయ్యాక మొదటిసారి గుడికి వెళ్తున్నాం, వెళ్ళి రెడీ అయ్యిరా, మేం వెయిట్ చేస్తాము అని భవ్య దగ్గర కూర్చుని కబుర్లు చెప్తూ కూర్చుంటాడు ఆకాష్. భూమి కూడా వెళ్ళి డ్రెస్ మార్చుకొని వస్తుంది. ఆకాష్ గారు I'm ready, వెళ్దామా అంటూ వస్తుంది. భవ్యతో కబుర్లు చెప్తున్న ఆకాష్ భూమి పిలుపుకి తల తిప్పి చూశాడు. Blue colour half sari with pink colour ఓణితో gold colour border ఉండి వర్క్ బ్లౌజ్ వేసుకుని లూజ్గా అల్లిన జడలో పూలు పెట్టుకుని మహాలక్ష్మిలా ఉన్న భూమి కనిపించేసరికి ఒక్క సెకండ్ ఫ్రీజ్ అయిపోయాడు. భూమి పిలుపుకి స్పృహలోకొచ్చి భూమి కళ్ళలోకి చూస్తూ చాలా బాగున్నావు అని కళ్ళతోనే చెప్పేసరికి సిగ్గుతో తలదించుకుంది. అది గమనించిన ఆకాష్ చిన్నగా నవ్వుకొని వెళ్దాం పదండి అనేసరికి నేను రాను బాబు, మీరు వెళ్ళిరండి అని భూమి వాళ్ళ తాతయ్య అనేసరికి ఎందుకు తాతయ్య, మీరు కూడా రావాలి, ఇంట్లో ఒక్కరే ఏం చేస్తారు అని బలవంతం చేస్తుంటాడు ఆకాష్. తాతయ్య ఎక్కడికి రారు ఆకాష్ గారు, ఇంట్లో మటుకు నడవగలరు, ఎక్కువ దూరం నడవలేరు. నడవమని ఎవరు చెప్పారు, కార్లోనే కదా మనం వెళ్ళేది, ఏం పర్లేదు మీరు రండి తాతయ్య అని మెల్లిగా భుజం చుట్టూ చేయేసి కార్లో కూర్చోబెడతాడు. అక్క బావ చాలా మంచివారు కదా? అవును భవ్య, ఆకాష్ గారు చాలా మంచివారు. వాళ్ళే కాదు అత్తయ్య మామయ్య కూడా చాలా మంచివారు, నన్ను బాగా చూసుకుంటారు అని భవ్యతో మాట్లాడుతూ లాక్ వేసేసి వస్తారు. ముందు కూర్చో అని భూమికి కళ్ళతోనే చెప్పేసరికి భవ్య నువ్వు తాతయ్య పక్కన కూర్చో, ఆకాష్ గారికి రూట్ తెలియదు కదా, నేను ముందు కూర్చుంటా అని ముందు కూర్చుంటుంది భూమి.
అందరూ మంచిగా గుడికి వెళ్ళి దర్శనం చేసుకుని మెట్లపై కూర్చుంటారు. అక్క, నేను ప్రసాదం తెస్తాను అని చెప్పేసి వెళ్తుంది భవ్య. రామయ్య చాలా రోజుల తర్వాత బయటికి రావటంతో అక్కడున్న వాళ్ళతో మాట్లాడుతూ ఉంటాడు. భూమి, ఆకాష్ మాత్రం ఉన్నారు. భూమి దగ్గరికి జరిగి తన చేతిలో ఉన్న కొబ్బరి తింటూ you looking gorgeous భూమి అని భూమికి మాత్రమే వినిపించేలా చెవిలో చెప్పేసరికి సిగ్గుపడుతూ thanks Akash గారు అని చెప్తుంది. అప్పటికే సిగ్గు వల్ల భూమి రెండు బుగ్గలు రెడ్గా అయిపోయాయి. మరి ఆ తర్వాత ఏం జరుగుతుందో నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. ఎంతో ఇంట్రెస్టింగ్గా ఉండే ఈ స్టోరీ నెక్స్ట్ పార్ట్స్ కోసం ఈ వీడియో లైక్ చేసి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.